నమస్తే, ఇది మా కాకుమాను గ్రామంలోని జడ్పీ హై స్కూల్లో జరిగినటువంటి కార్యక్రమం. కిడ్స్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కంప్యూటర్ ల్యాబ్ ప్రారంభం చేయడం జరిగింది. ఈరోజు ఆ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ గారు అయినటువంటి కారుమంచి ప్రసాద్ గారు, నూతి సత్యనారాయణ గారు, అంటే వీరంతా ట్రస్ట్ మెంబర్స్ అన్నమాట. సురేష్ గారు, వీళ్ళందరూ వచ్చి చక్కగా ఇవి ఓపెన్ చేశారు. ఆ తర్వాత పిల్లలందరికీ కూడా సందేశాత్మకంగా వాళ్ళు ఎదిగిన తీరు, ఈ వాటిని ఆదర్శంగా తీసుకుని వీళ్ళు ఎదగాల్సిన తీరు అవన్నీ కూడా తెలియజేశారన్నమాట. ఉన్నతాధికారులు అందరూ కూడా వచ్చారు. ఈ కార్యక్రమంలో మేమంతా కూడా పాల్గొన్నాము. చక్కటి ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనడం మా అందరికి కూడా ఆనందమే. చివరిలో మరి ప్రసాద్ గారిని, అలాగే నూతి సత్యనారాయణ గారిని, అధ్యాపక సిబ్బంది అందరూ కూడా సత్కరించడం జరిగింది. ఇంకా అందరం కూడా ఆరు బయట ఈ ఫోటో అన్నమాట. తరువాత అంటే ఆ సమయానికి రాలేకపోయారు. తర్వాత వచ్చినటువంటి మా గొట్టుముక్కల శ్యామల గారి మనవరాలి కొరకు, అలాగే కొల్లాల లక్ష్మీరాధ కొరకు ట్రస్ట్ నుంచి ఆర్థిక సహకారాన్ని కూడా ఇవ్వడం జరిగింది.
ఆన్ చేసావా? ప్రశాంతంగా తీస్తా ఉండు నీకెందుకు? కిడ్స్ ట్రస్ట్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ వీడియో మీరు అందరు చూడండి. నమస్తే.